జగన్మోహన్ రెడ్డి మైక్ పట్టుకుంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనారిటీలు అంటూనే వారిని నిలువెల్లా మోసం చేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయా వర్గాలకు ఒరిగింది సున్నా. గత తెలుగుదేశం ప్రభుత్వంలో మైనారిటీల సంక్షేమానికి వందల కోట్ల రూపాయలు వెచ్చించారు. మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి మైనారిటీ సంక్షేమానికి ప్రకటించిన ఒక్క హామీ కూడా ఆచరణకు నోచుకోలేదు. మైనారిటీ కార్పొరేషన్ను జగన్మోహన్ రెడ్డి పాలనలో మూడు ముక్కలు చేశారు. చెంచార జాతులు, దూదేకుల సాయిబులు, ముస్లింలుగా మూడు కార్పొరేషన్లుగా విభజించి వాటికి ఒక్క రూపాయి కూడా కేటాయింపులు చేయలేదు. గత ప్రభుత్వంలో chandrababu naidu ముస్లిం మైనారిటీలు, దళితుల అభివృద్ధి కొరకు చేపట్టిన అనేక పనులను జగన్మోహన్ రెడ్డి మధ్యలోనే నిలిపివేశారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ముస్లిం మైనారిటీ వర్గాలకు అందించిన రంజాన్ తోఫాను, క్రిస్టియన్ల కోసం ఇచ్చిన క్రిస్మస్ కానుకలు కూడా జగన్మోహన్ రెడ్డి నిలిపివేశారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ముస్లింలు, ఎస్సీలు బాధితులుగా మారారు. ఎస్సీ కార్పొరేషన్ కూడా ముక్కలు ముక్కలు చేసి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి ఒక్క రూపాయి కూడా కేటాయింపు చేయలేదు. ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఒక్క ఎస్సీ నిరుద్యోగికి ఉద్యోగం కానీ స్వయం ఉపాధి పథకం కింద సబ్సిడీ రుణంగానే మంజూరు చేసిన దాఖలాలు లేవు. షెడ్యూల్డ్ కులాల అభివృద్ధికి గత ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన ఇరవై నాలుగు పథకాలను జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేసి కేంద్ర ప్రభుత్వం నుండి వస్తున్న నిధులను నవరత్నాలకు మళ్లించి దళితులను నట్టేట ముంచారు. ఎస్సీ మైనారిటీ కులాలకు chandrababu naidu ప్రభుత్వంలో అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని తీసుకువచ్చి వారిని ఉన్నత చదువులకు ప్రోత్సహించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కుతుంది. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పుడు జగనన్న విదేశీ విద్యా పథకం పేరుతో మళ్లీ ప్రవేశపెట్టి వాటికి అనేక నిబంధనలను చేర్చారు. పేరుకే పథకం తప్ప నిబంధనలను అతిక్రమించి విదేశీ విద్యకు అర్హత పొందేవారు వేళ్లపై లెక్క పెట్టవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు ప్రభుత్వంలో దర్గాలు, మసీదుల నిర్మాణానికి స్థలాలు, నిధులు కేటాయించేవారు. జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లాల్లో కడపలో తెలుగుదేశం ప్రభుత్వంలో హజ్ భవనం నిర్మాణం చేపట్టారు. తొంభై శాతం పైగా నిర్మాణం పూర్తయిన హజ్ భవనాన్ని జగన్మోహన్ రెడ్డి పది శాతం పూర్తి చేయకుండా ఐదేళ్లుగా గాలికి వదిలేశారు. ముస్లిం మైనారిటీలకు, దళితులకు యాభై శాతం సబ్సిడీతో chandrababu naidu ప్రభుత్వం స్వయం ఉపాధి పథకాలకు రుణాలు మంజూరు చేసేది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ పథకాలను పూర్తిగా నిర్వీర్యం చేసి నేటి యువతకు ఈ పథకాలున్నాయి అన్న ధ్యాస కూడా లేకుండా రూపుమాపారు. ముస్లిం మైనారిటీలు, దళిత కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి పాలనలో బాధితులుగా మారారు అనడంలో సందేహం లేదు. వైసీపీ నేతల వేధింపులను భరించలేక ఒక మైనారిటీ కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకున్న సంఘటన మైనారిటీల మదిలో నుండి ఎవరూ తొలగించలేరు. ఇక రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వైకాపా పాలనలో దళితులపై జరిగినన్ని ఆకృత్యాలు, హత్యలు, అత్యాచారాలు లెక్కలేనన్నున్నాయి. జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత వక్ఫ్ బోర్డు భూములు, క్రిస్టియన్ మిషనరీ ఆస్తులను దోచుకున్నారు. క్రైస్తవుడిగా మైనారిటీ వర్గాలకు ప్రతినిధిగా ప్రచారం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి పాలనలో ముస్లిం మైనారిటీలు, క్రైస్తవులే బాధితులుగా మిగిలారు. ఆయా వర్గాల ఆస్తులను కోల్పోవడంతో పాటు ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. రాష్ట్రంలో దళితులు, ముస్లింలు, క్రిస్టియన్లపై వైకాపా పాలనలో జరిగిన ఆకృత్యాలను దాచిపెట్టి ఇంకా నా ఎస్సీలు, నా మైనారిటీలు అంటూ వారిని అడుగడుగునా జగన్మోహన్ రెడ్డి వంచించడానికి ప్రయత్నిస్తున్నారు. జగన్ రెడ్డి మనస్తత్వాన్ని గుర్తించిన ముస్లిం మైనారిటీ, క్రిస్టియన్లు, దళితులు వచ్చే ఎన్నికలలో తగిన గుణపాఠం చెబుదామంటూ శపథం పూనారు.